ఫ్రెండ్స్ చూస్తున్నారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు శ్రీధర్ వెంబు. ఈయన సక్సెస్ స్టోరీ గురించి ఈ వారం తెలుసుకుందాము. ఈయన అరట్టై అనే ఒక దాన్ని వాట్సాప్ సవాల్, వాట్సాప్ ఎలాంటి అయితే కార్యక్రమాలు చేస్తుందో అలాంటిది దానికి సవాల్ విసురుకుంటూ ఈయన అరట్టై అని భారతదేశానికి చెందిన అతను. ఈయన ఈయన అరట్టై అనే దాన్ని యాప్ని తయారు చేశారు. ఈయన మామూలుగా ఏంటంటే గూగుల్, మైక్రోసాఫ్ట్, సేల్స్ ఫోర్స్ ఇలాంటి ఇవన్నీ కూడా మంచి పేరున్న టెక్నాలజీకి సంబంధించిన కంపెనీలు. వాళ్ళతోటి ఈయన పోటీ పడుతుంటారు. శ్రీధర్ వెంబు అనే ఈయన ఈయన అరట్టే అనేదాన్ని మన ఇండియాకి సంబంధించిన దాన్ని యాప్ని ప్రిపేర్ చేశారు, తయారు చేశారు. ఈయన మెటా, మెటలో గూగుల్కి సంబంధించిన మెటా, ఆ మెటాతోటి కూడా ఈయన పోటీ పడుతూ ఈయన యాక్టివిటీ చేస్తూ ఉంటారనమాట. ఈయన సంపద ఎంత ఉంటుందంటే యాభై వేలు కోట్ల రూపాయల వరకు ఉంటుందన్నమాట. ఈయన మన భారతదేశానికి చెందిన ఆయనే, భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఆయన. మారుమూల పల్లెటూరులో ఈయన ఉండేవాడు అనమాట. పుట్టినాడు కూడా అక్కడే పనిచేస్తుంటాడు ఈయన. మన దేశంలో IT విప్లవానికి నాంది పలికాడు అనమాట ఈయన శ్రీధర్ వెంబు అని ఆయన. ఈయన అరట్టై అంటే దాని అర్థం ఏంటంటే పిచ్చాపాటి అనమాట. ఆ యాప్ని ఈయన తయారు చేశారు. ఈయన ఎక్కువ పల్లెల్లో ఎక్కువ ఉండడానికి ఇష్టపడుతుంటారు. ఈయన ఇప్పుడు కూడా ఆయన చాప మీదే పడుకుంటాడంట. ఈయన ఈ ఎక్కడంటే తెన్కాసికి దగ్గరలో ఉండే సన్న చిన్న ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లోనే చాప మీద పడుకుంటాడు ఈయన. ఈయన ఇంట్లో ఫ్యాన్ కూడా ఉండదు, ఏసీ కూడా ఉండదు. తెల్లవారుజామున నాలుగింటికి నిద్రలేస్తాడు ఈయన. ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎగ్జిక్యూటివ్లతోటి మాట్లాడిన తర్వాత ఈయన సైకిల్ మీద పొలానికి వెళ్ళి పనులు చూస్తుంటాడు అనమాట. గుళ్ళోని పిల్లలతో కలిసి చెరువులో ఈత కొడుతుంటాడు. పని మీద తెన్కాసి పట్టణానికి వెళ్ళాలంటే ఈయన ఎలక్ట్రిక్ ఆటో నడుపుకుంటూ వెళ్తాడనమాట ఈయన శ్రీధర్ వెంబు గారు. ఇంకా ఈయన గురించి మాట్లాడుకోవాలంటే ఈయన ఈయనది తంజావూరులోని ఉలగెచ్చేరి అనే కుగ్రామం అనమాట ఈయనది. అది కావేరి ఉపనది ఒడ్డున కొల్లేడం అనే నది ప్రవహించేది పల్లె కాబట్టి పచ్చదనంతో నిండిపోయి ఉంటుంది. ఈయనకి ఎప్పుడు సెలవులు వచ్చినా సరే ఆ ఊరికి వెళ్ళిపోయేవాడంట. వెళ్ళిపోయి సెలవులు అయిపోయాక తిరిగి వెళ్ళకి వెళ్ళనన్నట్టుగా మొండికేసేవాడు ఈయన. ఈయన అయితే పేరెంట్స్ ఏం చేసేవారు, ఏడ్చి పెడుతున్నా సరే బలవంతంగా తీసుకొచ్చి బస్సు ఎక్కించేసేవారు అనమాట. ఈయన గుర్తు కింద ఊరు నుంచి ఈ రాయి లాంటిదో రప్ప లాంటిదో ఏదో ఒకటి తెచ్చుకుని దాచుకునేవాడు అనమాట ఈయన. ఈయనకి ఆయన ఊరి మీద అంటే అంత మమకారం ఎక్కువ అనమాట. ఈయన జోహో కంపెనీని గ్రామీణ ప్రాంతాలకే తీసుకొచ్చాడనమాట ఈయన. ఈయన తండ్రి పేరు సాంబమూర్తి వేంబు అనమాట. ఈయన మద్రాసు హైకోర్టులోనూ స్టెనోగా పనిచేసేవారు. అప్పట్లో ఆయన జీతం ఎంత ఉండేదంటే సాంబమూర్తి వేంబు గారు అంటే ఈయన శ్రీధర వేంబు గారి తండ్రి పేరు సాంబమూర్తి వేంబు గారు. ఆయన జీతం అప్పట్లో మూడు వేల ఐదు వందల రూపాయలు అనమాట. అంటే తక్కువ జీతంతో ఆదాయంతో ఈయన అమ్మగారు కణ్మణి అనమాట. వాళ్ళందరినీ కూడా పెంచి పోషించేది. ఈయనకి చిన్నప్పటి నుంచి స్కాలర్షిప్లతోనే చదువుకున్నాడు. ఈయన చిన్నప్పుడు ఆయన అమ్మగారి దగ్గర నేర్చుకున్న పొదుపు, నిరా నిరాడంబరత జీవనం ఈయన జీవన విధానానికి కొంచెం మార్పు తీసుకురావడానికి సహకరించాయి అనమాట. ఈయన ఐఐటి మద్రాసులోను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశారు ఈయన. అలాగే అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో పిహెచ్డి చేశాడు ఈయన. అలాగే ఆస్ట్రేలియా నేషనల్ యూనివర్సిటీలో లెక్చరర్ కింద ఉద్యోగం వచ్చింది, అది చేశాడు. అయితే అలాగే అక్కడే మంచి జీతము, బంగ్లా కూడా ఇచ్చేవారు. అలాగే ఆ జీతంతో ఈయన కుటుంబ కష్టాలన్నీ తీరిపోయేవి. కానీ అధ్యాపక వృత్తి సరిపోదు అనిపించింది ఈయనకి. బయటకు వచ్చేసాడు ఈయన. ఈయనకి ఏమీ అర్థం కాకుండా అర్థం కాని సాఫ్ట్వేర్ నైపుణ్యాలు ఓనమాలు నేర్చుకున్నాడు. ఈయన క్వాల్కమ్ సంస్థలో ఉద్యోగి అయ్యాడు అనమాట. ఈయన చిన్న కంపెనీలు అవసరాలు తీర్చే సాఫ్ట్వేర్లన్నీ అందించాలని అడ్వెంట్ నెట్ కంపెనీని ప్రారంభించాడు అనమాట ఈయన. తర్వాత ఈయన కంపెనీ పేరుని సోహో అని మార్చుకున్నాడు ఈయన. తర్వాత ఇంకేం చేశాడు, ఎస్ని మార్చేసి జెడ్ కింద మార్చి జోహోగా కంపెనీ పేరు మార్చుకున్నాడు అనమాట ఈయన. ఈయన తమిళనాడులోనే పుట్టారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మనం వాడుతున్న చాటింగ్ చేస్తుంటాం కదండి, అలాగే ఈమెయిల్ యాప్లు, చాటింగ్ సంబంధించి ఇవన్నీ కూడా అమెరికాకి చెందిన వాళ్ళే అనమాట. ఈయనకి శ్రీధర్ గారికి ఒక దశలో ఈయనకి ఒక డౌట్ వచ్చింది.
మనం నుంచి సేకరించే ఆ డేటా అంతా కూడా వాళ్ళు అమెరికా వాళ్ళు మనకి వ్యతిరేకంగా వాడితే ఏంటి, ఎలా అని ఒక భయం కలిగిందంట ఈయనకి. అందుకే నేను ఏం చేశాడంటే ఈయన మనకు సంబంధించిన ఒక ఈమెయిల్ రూపొందించాలని ఈయన జోహో మెయిల్ని ప్రారంభించాడు అనమాట. అలాగే వాట్సాప్కి ఆల్టర్నేటివ్ కింద తమిళ పదంతో సంబంధించిన అరట్టై అనేదాన్ని మొదలుపెట్టాడు ఈయన. దీన్ని ఎవరు తయారు చేశారంటే అరట్టై అనేదాన్ని పల్లెటూరు సంబంధించిన యువతులే యువకులు మాత్రం తయారు చేశారంటే ఈయన. ఎనిమిదేళ్ళ తర్వాత ఇప్పుడు దీనికి లక్షలు డౌన్లోడ్ చేసుకుంటున్నారు ఇది అరట్టై అనే యాప్ని. ఓ ఇండియన్స్ కింద మనం అందరం కూడా ఈయనకి శ్రీధర్ వెంబు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ జై హింద్.